నమస్తే అండి అందరికీ. నేను బొమ్మను కొనుక్కుందాము అని బయటికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు కరెక్ట్గా దిగాలి ఒక అంగడి దగ్గర అనుకున్నా. ఎవరో అన్న వాళ్ళు తెలియదు, ఎవరు పంపించారో కూడా మనకి డీటెయిల్స్ ఏం తెలియదు. ఆ బొమ్మలు అయితే వినాయకుడివి మట్టి, ప్యూర్ మట్టి బొమ్మలు అదే కనిపిస్తున్నాయి కదా, అవైతే ఫ్రీగా అన్నమాట, అందరికీ ఇవ్వండి అని పంపించారేమో. నేను నిలబడుకొని ఉన్నాను. అడిగాను, ఎందుకండి ఇన్ని దించారు ఇక్కడ అంటే, అమ్మ ఫ్రీగా పంచుతున్నాము తీసుకోండి అన్నారు. ఇంకా ఫ్రీ అంటే ఇంకా చెప్పాలా అండి. సరే ఒకటి ఇవ్వండి అని నేను ఒకటైతే తీసుకున్నాను. నిజంగా చాలా సంవత్సరాలు అయింది నేనైతే ఇంత డైరెక్ట్గా మట్టి బొమ్మలు చూసి కూడా. తర్వాత అదే నేను చెప్పాను కదా, కొనుక్కోవడానికి వెళ్ళాను. కలర్స్ కలర్స్ ఉన్నాయి, రేట్లు అయితే బాగానే ఉన్నాయి. ఒక బొమ్మ వచ్చి మూడు వందలు అట్లా చెప్పారు. చూస్తుంటేనే మా ఊర్లో అప్పుడే సంబరాలు స్టార్ట్ అయినట్టు ఉన్నాయి. ఎక్కడ చూసినా అరటి గెలలు ఉన్నాయి, చెరుకులు అయితే చాలా ఉన్నాయి. చూశాను, మాకు ఎట్లాగో ఇంకా ఫ్రీ వచ్చేసింది కదా అని చెప్పేసి నేనైతే ఇంటికి వచ్చేసాను. ఒక ముందే నేను అడిగాను, అమ్మ ఎంతకి ఇస్తావంటే ఆ చిన్న బొమ్మ వచ్చి మూడు వందలంట. నాకు బాగా అనిపించింది. చూసారా అండి ఎంత బ ఎంత చూడ ముచ్చటగా ఉన్నాయో బొమ్మలు అయితే. చాలా ఆనందం అనిపించేసింది నాకైతే.